Hi, hello everyone, welcome to my new vlog. This is Sowjanya. Welcome to Sowjanya Nagam Vlogs. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేనైతే చాలా బాగున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ do subscribe and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. నేను న్యూ వ్లాగ్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వ్లాగ్ అయితే మీరు తమ్నైల్ చూసి ఉంటారు కదా, నేను ఫస్ట్ టైం ఢిల్లీలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. నా లైఫ్లోనే ఫస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసుకోవటం. మమ్మీ వాళ్ళకి వరలక్ష్మి వ్రతం లేదు, జస్ట్ పూజ చేసుకుంటారు. మ్యారేజ్ అయినాక ఇదే నా మొదటి వరలక్ష్మి వ్రతం. మా అత్తమ్మ వాళ్ళు ఏది చేస్తే అది నేను పాటించాలి. యాక్చువల్గా అత్తమ్మ వాళ్ళకి వరలక్ష్మి వ్రతం లేదు, జస్ట్ పూజ చేసుకుంటారు నార్మల్గా. నేను ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకుంటా అని చెప్పిన, ఇంకా అత్తమ్మనే పూజకి సంబంధించినవి కావాల్సినవి అన్ని ఐటమ్స్ పంపించారు వరంగల్ నుండి. సో ఇంకా మనమైతే ఇంకా ప్రిపరేషన్కి వరలక్ష్మి వ్రతం ప్రిపరేషన్ ఒకటి, లేకపోతే షాపింగ్ కోసము అని ఒకటి, అలా ఏమైతే లేవు, అన్నీ కలిపి ఒకటే వ్లాగ్ చేస్తున్నా. ఒక 2 డేస్లో థర్స్డే రోజు మొత్తం ఇంటిని క్లీన్ చేసుకున్నాను. పూజకి కావాల్సినవి తీసుకోవడము అండ్ అన్నీ రెడీ చేసుకోవడం చేశాను. సో that Friday రోజు పూజ ఎర్లీగా చేసుకోవచ్చు అనేసి. ఫస్ట్ అయితే వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ తీసుకోవడానికి వెళ్ళాము. ఫ్లవర్స్కి అయితే ఫుల్ కాస్ట్ ఉండే. మన దగ్గర అయితే శ్రావణ మాసంలో కామన్గా చాలా కాస్ట్ ఉంటుంది, బట్ ఇక్కడ ఏం చేసుకోరు. కానీ ఆ రోజు ఆగస్ట్ 15 అవ్వడంతో ఫ్లవర్స్ అన్నీ చాలా రేట్స్ ఉండే. పూజా స్టోర్లో ఇంకా కొన్ని కొన్ని పూజకు సంబంధించిన ఐటమ్స్ తీసుకునేటివి ఉండే. సో అలా పూజ ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా మామిడాకు తీసుకోవడానికి వెళ్ళాము. మాకు బయట మామిడాకు దొరకలేదు. సో ఇంకా పక్కన ఫామ్ హౌసెస్ ఉంటాయి, అక్కడ ఒక చిన్న చెట్టు ఉంటే అలా తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ ఇంకా బయట షాపింగ్ అయిపోయాక ఇంటికి రాగానే డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ చాలా సింపుల్ బ్యాక్ డ్రాపే అనుకున్నాము. ఇంట్లో వాల్కి ఎలాంటి మూలలు కొట్టనివ్వరు. లాస్ట్ టైం డిమార్ట్లో ఇలాంటివి తీసుకున్నా, దేనికో దానికైతే యూజ్ అవుతాయి అని. సో అవి అయితే చాలా బాగా యూజ్ అయినవి, జస్ట్ స్టిక్ చేసుకోవటమే. నేను బ్యాక్ డ్రాప్ అయితే ఏం షాపింగ్ చేయలేదు. నా దగ్గర ఉన్న ఒక ప్లెయిన్ గ్రీన్ శారీ ఉంటే దాన్ని బ్యాక్ డ్రాప్ లాగా సెట్ చేశాము. ఆ రోజు ఆగస్ట్ 15 అవ్వడంతో విజయ్కి ఆఫీస్ లేదు, చాలా హెల్ప్ చేశారు. డెకరేషన్ కోసం అయితే ఆర్టిఫిషియల్ గార్లాండ్స్ తీసుకున్నాము. గ్రీన్ శారీకి ఎల్లోవి మంచిగా ట్రెడిషనల్గా ఉంటాయి అనిపించింది. చాలా ఈజీగా అయిపోయింది, ఎక్కువ హడావుడి లేకుండా చాలా సింపుల్ డెకరేషన్ని చూస్ చేసుకున్నాము.
నేను రెడ్ కలర్ చూస్ చేసుకున్నా. అండ్ బ్యాక్ డ్రాప్ గ్రీన్ కదా, రెడ్ కలర్ చాలా బాగుంటుంది. ఈ శారీ బట్టే నేను గ్రీన్ కలర్ని చూస్ చేసుకున్నా. అమ్మవారికి రెడ్, గ్రీన్, ఎల్లో అట్లా వైట్ ఇవి చాలా ఇష్టం కదా, సో అందుకనేసే నేను రెడ్ కలర్ చూస్ చేసుకున్నా.
నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఆ ట్రెడిషనల్ పర్పస్ చాలా బాగుంటుంది కదా. ఇంకా రెడ్ కడితే అమ్మవారు మొత్తం వచ్చి మన ఇంట్లోనే కూర్చున్నట్టు ఉంటుంది. సో అందుకనే నేను రెడ్ చూస్ చేసుకున్నా. ఇప్పుడు శారీ డ్రేపింగ్. నాకు వరలక్ష్మి వ్రతం ఇదే ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత. I mean marriage కాకముందు కూడా అంటే మమ్మీ వాళ్ళకి కూడా లేదు, మమ్మీ కూడా చేయదు వరలక్ష్మి వ్రతం, జస్ట్ పూజ చేసుకుంటుంది. అత్తమ్మ వాళ్ళకి కూడా లేదు, నేనే స్టార్ట్ చేసిన. మనకి ఇష్టమైతే చేసుకోవచ్చు అంతే. నాకు డ్రేపింగ్ అయితే రాదు. యూట్యూబ్లో చూసి కొంచెం కొంచెం నేర్చుకున్నా. యూట్యూబ్ ద్వారానే ఇప్పుడు శారీని కట్టాలి. ఈ కలర్ is blouse. ఇది చెక్కుడు దాంట్లో పోతుంది అనుకుంటా నాకు తెలిసి.
శారీని అయితే మంచిగా డ్రేప్ చేసుకున్నా. శారీ డ్రేపింగ్ కోసం ఇలా ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేశాను. లాస్ట్కి ఒక చిన్న చెంబుకి కోలాటం స్టిక్ని కట్టాను. యూట్యూబ్లో చూసి శారీ డ్రేపింగ్ చేశాను. ఇది మొత్తం థర్స్డే రోజే కడుతున్నా. సో that మార్నింగ్కి అంతా రెడీ అయిపోయి ఉంటుంది, బాగుంటుంది అనేసి, ఎక్కువ హడావుడి అవ్వకుండా ఉంటుంది అని. ఫస్ట్ టైం అమ్మవారికి ఇలా శారీ డ్రేపింగ్ అయినా సరే ఫస్ట్ శారీకే చాలా బాగా కుదిరింది. శారీకి అయితే నేను ఎలాంటి ఐరన్ అవి ఏం చేయలేదు, కానీ చాలా బాగా వచ్చింది. విజయ్ కూడా హెల్ప్ చేశారు. నాకు ఒక్కదానికైతే చాలా కష్టం అవుతుండే. ఒక్కదాన్ని చేసుకోవాలి అంటే అప్పటికే మాకు నైట్ 12 అయిపోయింది టైమ్. జ్యువెలరీ అయితే నా దగ్గర కొత్తవి ఏం లేవు. సో ఇంకా నా దగ్గర ఉన్న వాటిని కొంచెం పసుపు వాటర్లో కడిగి వేయొచ్చు అంటే అలా పసుపు వాటర్లో కడిగి వేశాను. అండ్ ఎలాగో 1 o'clock దాటింది అనేసి ఇంకా అమ్మవారికి ఫేస్ కూడా పెట్టేశాను. ఇంకా జ్యువెలరీతో అలంకరించాను. అండ్ ఫైనల్లీ హెయిర్ కూడా పెట్టేశాను. అమ్మవారు అయితే నిజంగా అన్నీ రెడీ చేసినాక వచ్చి ఇంట్లో కూర్చుంది అని అనిపిస్తుంది. అమ్మవారిని అయితే మొత్తం అలంకరించేసాము. ఇంకా ఇంటి ముందు క్లీన్ చేసుకొని ముగ్గు కూడా వేస్తున్నా. కలర్స్ వేయాలి అనిపించింది. మార్నింగ్ కలర్స్ వేయడం అంటే లేట్ అయిపోతుంది అనుకొని ఇంకా నైటే వేస్తున్నా. ఏదైనా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు నాకు ఇలా కలర్స్ వేయడం వల్ల చాలా కలగా అనిపిస్తుంది ఇంటి ముందట. నైటే తోరణాలు కూడా పెట్టేశాం. నైట్ పడుకునే ముందే మార్నింగ్ ప్రసాదాల కోసం అన్ని నైవేద్యాలు కోసం అన్ని నానబెట్టేశాను కావాల్సినవి. పూర్ణాల కోసం శనగపప్పు అండ్ వడపప్పు కోసం,
ఇది బెల్లం అన్నం కోసం.
ఇది పర్వన్ దద్దోజనం అండ్ పులిహోర. ఇదేమో పూర్ణాల కోసం పప్పు నానబెట్టిన. ఇది పూర్ణాల పిండి ఆల్రెడీ మధ్యాహ్నమే నానబెట్టేసి రుబ్బేసిన. ఇది వడల కోసం. ఇవి శనగలు నానబెట్టేసిన వాయనం అండ్ గుగ్గిళ్ళ కోసం. మిడ్ నైట్ పులిహోర కోసం ముందే నానబెట్టుకున్న, పొద్దున్న లేవంగానే చేయొచ్చు అనేసి.
ఒక 2 అవర్స్ పడుకుని మార్నింగే 3కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే కాలుకి పసుపు పెట్టుకుంటున్నా. ఇంకా స్టవ్ దగ్గర మొత్తం నైటే క్లీన్ చేసి పెట్టుకున్నా. మార్నింగ్ లేచి పసుపు రాసి స్టవ్కి బొట్లు పెట్టాను. ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ స్వీట్తో స్టార్ట్ చేద్దామనేసి పూర్ణాల కోసం పప్పు పెట్టాను. అలా ఇంకో సైడ్ పులిహోర అండ్ దద్దోజనం కోసం రైస్ పెట్టాను. అలా ఒకటి తర్వాత ఒకటి స్పీడ్ స్పీడ్గా చేసేసా. మొత్తం 9 నైవేద్యాలు అనుకున్నా, 3, 5 అలా కూడా చేయొచ్చు. బట్ ఫస్ట్ టైం చేస్తున్నా కదా అనేసి వరలక్ష్మి వ్రతముకి 9 అయితే బాగుంటుంది అనేసి 9 నైవేద్యాలు చేద్దాం అనుకున్నా. చాలా ఇష్టంతో చేసిన అమ్మవారికి. 4కి అలా స్టార్ట్ చేసిన ప్రసాదాలు చేయటం, 6 వరకే ప్రసాదాలు కంప్లీట్ చేసేసా. ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేశానో చూడండి. పులిహోర, పాయసం, పూర్ణాలు, బెల్లమన్నం, వడలు, తాలింపు శనగలు, వడపప్పు, రవ్వ కేసరి, దద్దోజనం, అలా 9 నైవేద్యాలు ప్రిపేర్ చేశా. నెక్స్ట్ ఇంకా పూజ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అక్షంతలు కలుపుతున్నా, గీ అండ్ పసుపు వేసి పూజ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేసి పెట్టా. ఇంకా ఎర్లీ మార్నింగే విజయ్ అయితే అన్నిటికీ బొట్లు పెడుతుండు. నేను కలశం మీద పెట్టడానికి బ్లౌజ్ పీస్ని మలుస్తున్నా. ఇంకా కంకణాలు కూడా చేస్తున్నా పసుపు రాసి. నేను రెడీ అయిపోయి ఇంకా అమ్మవారికి పూలు, గాజులు, బొట్టు పెట్టాను. నెక్స్ట్ కలశం తయారు చేసి పెడుతున్నా. పూజకి కావాల్సినవి అన్నీ ఫస్టే రెడీ చేసి పెట్టుకున్నా, సో that పూజ చేసేటప్పుడు ఏమి ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది అనేసి.
వారు అంజితముగలరు గంధం సంతతముగ సాంబ్రాణి ధూపం మాత నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ లక్ష్మి రావే మా ఇంటికి క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి.
ఈ పూజ మొత్తం నేను శ్రీ తెలుగు అస్ట్రో వాళ్ళ వీడియో పెట్టుకొని వ్రతం చేసుకుంటున్నా. నాకు వీళ్ళ వీడియో అయితే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. చాలా నీట్గా చెప్తూ ఉన్నారు. అయ్యగారు వచ్చేసి ఇంట్లో కూర్చొని ఎట్లా మంత్రాలు అవి ఎట్లా ఉంటుందో పూజ ప్రాసెస్ కరెక్ట్ ప్రాసెస్లో అయింది అని అనిపించింది నాకు.
ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ భ్యాం నమః. శచీ పురందరాభ్యో ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఆత్మానం మీ మీద చల్లుకోండి. మీ మీద ఆ నీళ్లు చల్లుకుని పూజా ద్రవ్యాల మీద కూడా ఆ నీళ్లు చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఎందుకు చల్లి పక్కన పెట్టుకుని తేజో నీరాజనం చక్షు సరిషిధారయ తీర్థమరద్యం దధాతు మే వరలక్ష్మీ పరాంబికా దేవతాభ్యో నమో నమః. అక్కడ రవికల దగ్గర పెట్టారు కాబట్టి కలస భవంతు. ఒక నీళ్ళు చల్లి పక్కన పెట్టుకుని తేజో నీరాజనం చక్షు సరిషిధారయ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ విళంబినామ సంవత్సరే దక్షిణాయనే సంపురుషాణో వరలక్ష్మీం పూజయామి. ఓం మదనమాత్రే నమః. ఏదైతే విశ్రుతాః అదే పుత్ర శ్రీం శ్రీదేవి ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం. ఈ సంవత్సరము కూడా ఇలాగే వరలక్ష్మి అమ్మవారి యొక్క వ్రతాన్ని ఆచరించి సకల వారినాడైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. కథాలోపమైన వ్రతాలోపం కాకూడదు.
నాకు అయినంత వరకు, నాకు తోచినంత వరకు, నాకు ఉన్నంతలో వ్రతాన్ని చేసుకుందాము అని అనుకున్నా. బట్ అంతకు మించి జరుపుకున్న చాలా హ్యాపీగా అనిపించింది. మనసు మొత్తం చాలా తృప్తిగా అనిపించింది. అందరూ ఉంటే ఇంకా బాగా ఉండేదేమో అనిపించింది. తెలిసి తెలియక నా పూజలలో ఏమైనా తప్పులు ఉంటే చెప్పండి. So that next time Varalakshmi వ్రతం చేసుకునే టైంకి అలాంటి మిస్టేక్స్ అవ్వకుండా చూసుకుంటా. సో ఇట్లా మా మొదటిసారి వరలక్ష్మి వ్రతాన్ని ఇలా జరిగింది. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ అయినా అందరితో కలిసి జరుపుకోవాలి అనుకుంటున్నా. వాయనం ఒక్కరికే ఇచ్చాను, బట్ 3 మెంబర్స్కైనా ఇవ్వాల్సింది. నాకు ఎవరు తెలియదు ఇక్కడ, తిను ఒక్కతే తెలుసు. నాకు వచ్చి రాని హిందీతో అప్పుడప్పుడు మాట్లాడతా. పిలవగానే వచ్చింది. అట్లీస్ట్ ఒక్కరికైనా ఇచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది.
अब बोलो, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
क्या चीज़?
बोलो. हाँ, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. हाँ, बोलो.
समझ नहीं आ रहा।
నమ్మ వాయనం.
తీసుకున్నాము ఆయన.
ఇస్తున్నమ్మ వాయనం.
తీసుకున్నాము ఆయన.
ఇస్తున్నమ్మ వాయనం.
తీసుకున్నాము ఆయన.
ఢిల్లీలో మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరుపుకున్నాము. మీ అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. And thanks for watching.